పదిహేడో తారీఖున ఇరవై ఏడో తారీఖున జగన్నాథ స్వామి రథయాత్ర జరుగుతుంది పూరిలో. భగవంతుడు రథ జగన్నాథుడి గురించి తెలుసుకుందాం. జగన్నాథుడు అంటే లోకానికి మొత్తా మొత్తానికి భర్త, పోషకుడు, అందరికీ నాథుడు, అందరిలో ఉండేది కూడా ఆయనే. అయితే బృందావనంలో శ్రీకృష్ణుడు ఆ యశోదాదేవి మంచి మంచి భోజనాలు, మంచి మంచి నేతితో ఆవుతో అన్ని తయారు చేసిన ఆహార పదార్థాలు, ఎన్నో రకాల వంటలు తయారు చేసి శ్రీకృష్ణుడికి ప్రతిరోజు ఎన్నో రకాలుగా పెడుతూ ఉండేది. అట్లాగే ద్వారకా రాణులు కూడా అన్నీ పెడుతూ ఉండేవాళ్ళు భగవంతుడికి. ఆ కృష్ణుడు భోగం అంటే భక్తులందరికీ కూడా మంచి భోజనం ఎక్కడికి వెళ్ళినా సరే మన అక్షయ పాత్రలో వాళ్ళందరూ పెడుతున్నారు. అట్లాగే బృందావనాలు అందరికీ భోజనాలు ఎన్నో రకాలుగా సరిపోని సంతృప్తిగా ఉంటారు. అట్లాగే భగవంతుడికి కూడా వాళ్ళ అమ్మగారు ఎప్పుడు అన్ని రకాలు పెడుతూ ఉండేది. బృందావనంలో అందరికీ కూడా అన్ని రకాల సౌకర్యాలు, హిందూ భోజనాలే రోజు. మనకి ఎప్పుడన్నా ఒక హిందూ భోజనం వచ్చింది, కానీ బృందావనంలో ఉన్న వాళ్ళకి రోజు హిందూ భోజనాలు, భక్తులకు కూడా రోజు హిందూ భోజనాలు వస్తూ ఉంటాయి అన్నమాట. అప్పుడు ఒకసారి ఏంటంటే శ్రీకృష్ణుడు తర్వాత అసలు కథ చెబుదాం. ఆ కలలో కనిపించి ద్వాపర కలియుగం వచ్చిన తర్వాత ఇంద్రద్యుమ్న మహారాజు కలలో కనిపించి, నేను ఇక్కడ నీలాచల కొండల మీద ఉన్నాను, నాకు ఒక బోయేవారు వాళ్ళందరూ కూడా నాకు ప్రసాదం అర్పిస్తున్నారు, వాళ్ళ ఆహారం నాకు చాలటం లేదు, నేను మా అమ్మగారు పెట్టిన ఆహారం భోజనాలు అన్నీ నాకు నువ్వు రాజు కాబట్టి నాకు పెట్టాలి, నేను భగవంతుడిని ఇక పలానా చోట ఇచ్చానని చెప్తాడనమాట. తర్వాత తెలుసుకుని ఆయన ఒక భటులను పంపిస్తే ఆయన అంతర్ధానమే వెళ్ళిపోతాడు. ఆ తర్వాత దుఃఖిస్తాడు ఆ రాజు, అరే నాకు కల్లో కనిపించాడు భగవంతుడు, ఆయన భోజనాలు పెట్టాలని నన్ను అడిగాడు, నేను రాజుని ఏది కావాలంటే అన్ని రకాల ఏర్పాట్లు చేస్తానంటే, అప్పుడు మళ్ళా కృష్ణుడు చింతించబాక నేను ఇక్కడికి దారు రూపంలో వస్తాను, ఆ దారు రూపం కూడా అంతకితము ఇక్కడ ఎక్కడంటే కురుక్షేత్రంలో నారద మహామునికి మూడు రకాల రూపాలు చూస్తాడనమాట. శ్రీకృష్ణ లీలలు చెప్పేటప్పుడు ఆ సుభద్రాదేవి, శ్రీకృష్ణుడు, బలరాముడు, వాళ్ళ ముగ్గురు కూడా ఈ వింత రూపంతో వస్తారనమాట. వింత రూపం అంటే పెద్ద కళ్ళు, పెద్ద నోరుతో ఒక ఆనందకరమైన రూపంతో వస్తారు. అంటే ఎందుకంటే యశోదాదేవిని అడుగుతారు రాణులందరూ, శ్రీకృష్ణుడు ఎప్పుడు చూసినా బృందావనం లీలలు స్మరిస్తున్నాడు, మమ్మల్ని ఏమీ పట్టించుకోవట్లేదు, అంత ప్రేమ లేదు అంటే అప్పుడు లీలలు చెప్తానని చెప్తా ఉంటుంది ఆమెకి. యశో యశోదాదేవి ఈమెకి కూడా ఎవరికంటే దేవకి దేవికి రాణులకి చెప్తుంది అనమాట. అప్పుడు బల ఈమెని బయట పెడతారు బల ఎవరంటే సుభద్రాదేవిని బయట నుంచి చూస్తూ ఉండే ఎవరు రానియకుండా మగవాళ్ళు అంటే ఆమె చూసి చూస్తా ఇంట ఇంట పెద్ద కళ్ళు అయిపోతాయి, నోరు పెద్దదవుతుంది. తర్వాత శ్రీ బలరాముడు వస్తాడు, బలరాముడు కూడా వింటాడు, ఆయన కూడా అట్లాగే అయిపోతాడు. శ్రీకృష్ణుడు వస్తాడు, శ్రీకృష్ణుడు కూడా వింటాడు ఆయన లీలలన్నీ, ఆయన కళ్ళు కూడా పెద్దయి, తర్వాత నోరు పెద్దదవుతుంది. ఆ విధముగా లీల అక్కడ ఆ లీల చూసి నారద మహాముని ఇక్కడ భూలోకంలో తర్వాత అందరూ అన్ని అన్ని లోకాల్లో నీ లీలల్ని స్మరిస్తూ నీ గురించి దివ్యమైన రూపాలతో రావాలి స్వామి అని వేడుకుంటే అప్పుడు ఇంద్రద్యుమ్న మహారాజుకి ఈ పూరి తీసుకువస్తాడనమాట. ఆ పూరిలో ఉన్నది కూడా స్వయంగా శ్రీకృష్ణుడే ఇప్పుడు ఉన్నది. దారు రూపంలో ఉన్న శ్రీకృష్ణుడే ఆయన స్వయంగా ఆ విశ్వకర్మను పంపిస్తే ఆ విశ్వకర్మ ఆ మూడు రూపాలను చిక్కుతారు. మధ్యలో అంతర్ధానం వెళ్తే ఆ రాజుగారు భార్య వాళ్ళందరూ ఏమైపోయాడా అని తలుపు తీస్తే మూడు రూపాయలు ఉంటాయి, సగం అసంపూర్ణంగా ఉంటుంది. మొత్తము అవ్వకుండా మధ్యలో తలుపు తీశారు కాబట్టి అసంపూర్ణంగా. అప్పుడు దుఃఖిస్తాడు రాజు, ఏం భయవద్దు, నేను నారద మహాముని కోసం ఈ రూపం దాల్చాను, ఇదే నా దివ్యమైన రూపం, ఇది కూడా నా దివ్యలీలలో ఒక దివ్యమైంది, దీన్ని నేను భక్తులందరూ చూడటానికి అన్ అందరూ కూడా నా దగ్గరికి వస్తారు, కానీ నేను మాత్రం ఈ లీలలో అందరు భక్తులను చూడటానికి బయటికి వెళ్తాను, అందరు భక్తులు లాగుతారు, అందరిని చూస్తాను, అందరూ చేసే కీర్తనలన్నీ కూడా విని ఆనందంగా ఉంటాను, ఎవరు చేయలేదో వాళ్ళందరినీ లెక్క కూడా రాసుకుంటాను అని ఈ దివ్యమైన లీలకి చేస్తాడు అనమాట భగవంతుడు జగన్నాథ రథయాత్ర అట్లా జరిగింది. అప్పుడు ఆయన ఎవరంటే ఇంద్రద్యుమ్న మహారాజు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పూరిలో వాళ్ళ అమ్మగారు ఎట్లా పెట్టారో భోజనాలు అవన్నీ మంచి విందు భోజనాలు అట్లా ఇప్పుడు కూడా పూరిలో వేల రకాల భోజనాలు ఉదయం నుంచి రాత్రి వరకు కంటిన్యూషన్గా ఆ కుండ భోజనాలే, ఆ పాలుతోనే, ఆవు పాలుతోనే, ఆటితో సంబంధించిన పాలు, కూరగాయలు, పళ్ళు, ఆకుకూరలతో తయారు చేసిన ఆహారాలు, మంచి పాలతో, నేతితో, వెన్నతో తయారు చేసిన మధురమైన పదార్థాలు ఇప్పుడు కూడా కృష్ణుడు బృందావనంలో లాగానే ఇక్కడ కూడా భుజిస్తూ ఉన్నాడు, ఇక్కడ మనకి దగ్గరలోనే. ఆ ఎంతో దివ్యమైన లీల అది. ఆ రథయాత్రలో మీరు ఎప్పుడైనా సరే పాల్గొనండి, మంచిది. భగవంతుడు రథయాత్రలో పాల్గొంటే పునర్జన్మ ఉండదు. ఆయన దర్శనం చేసుకోవటం వల్ల ఆయన కూడా అందరినీ చూస్తాడు, అందరికీ భక్తిస్తాడు, మీ జనన మరణ చక్రాలను తప్పిస్తాడు, దుఃఖాలను తప్పిస్తాడు. జాయ్ జగన్నాథ సుభద్ర బలదేవ మయ్యాకి జాయ్. ఆ కథ అంతా తర్వాత ఇంకో వారం చెప్పుకుందాం, టైం లేదు. హరే కృష్ణ.